డబ్బులు ఎవరికి ఊరికే రావు, చూసి ఖర్చు పెట్టండి. మీకు నచ్చితేనే తీసుకోండి, అది కూడా అవసరం ఉంటేనే తీసుకోండి, అనవసరంగా ఖర్చు అయితే చేయొద్దు. చూపిస్తున్నాను కదా అని చెప్పేసి.
హాయ్ అండి, మీషో నుంచి ఒక క్లాత్ ఆర్డర్ పెట్టమని చెప్పేసి మా కస్టమర్ ఒకరు అడిగారు, రివ్యూ ఇవ్వండి అది ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. సరే అండి అని అన్నాను. నేనైతే ఆర్డర్ పెట్టాను, కానీ క్లాత్ ఎలా ఉందనేది నాకైతే తెలీదు. కానీ ఏంటంటే డ్రెస్కి లాంగ్ ఫ్రాక్కి అడిగారనమాట. క్లాత్ అయితే అలా వచ్చింది. క్లాత్ పలచగానే ఉంది, కానీ ప్యూర్ కాటన్, చాలా బాగుంది క్లాత్ అయితే మాత్రం. సీతకోక చిలుకలు వచ్చినవి చూసారా, కలర్స్ కలర్స్గా వచ్చినవి. క్లాత్ అయితే చాలా బాగుంది, ప్యూర్ కాటన్ అసలుకి. ఇది క్లాత్ అంతా కూడాను లాంగ్ ఫ్రాక్కి కరెక్ట్గా సరిపోతుంది, బాగుంది. ఓన్లీ ఫ్రాకులకు మాత్రమే ఇది. లోపల లైనింగ్ వేసుకొని సమ్మర్ కదా కుట్టించుకుంటే సూపర్ ఉంటుంది. నాకైతే నచ్చింది క్లాత్ అయితేను. కాకపోతే ప్యూర్ వైట్ అయితే కాదు, కొంచెం క్రీమ్ కలర్ లాగా ఉందన్నమాట. లైట్ గోధుమ కలర్ అంటారు కదా, ఆ కలర్లో వచ్చింది. కలర్ క్లారిటీగా కనిపిస్తుందా? ప్యూర్ వైట్ అయితే కాదు, కానీ ప్యూర్ కాటన్ క్లాత్ అయితే చాలా స్మూత్గా చాలా చాలా బాగుంది. అన్ని సీతాకోక చిలుకలు వచ్చినాయి కలర్స్ కలర్స్గా. ఈ ఫ్రాక్ చాలామంది వేసుకుంటున్నారు, నేను చూస్తూనే ఉన్నాను. క్వాలిటీ కూడా సూపర్ ఉంది, తీసుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి ఇదేంటి అనేది ఓపెన్ చేయాలి. ఏమన్నా నేను చూపిస్తున్నాను కదా అని చెప్పేసి ప్రతిదీ అయితే కొనుక్కోవద్దు, మీకు అవసరం ఉంటేనే, అది ఉపయోగం అనుకుంటేనే కొనుక్కోండి, ఓకేనా? లింక్ కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను, హాయ్ అని పెట్టండి, మీషో లింక్ అని అడగండి, స్క్రీన్ షాట్ పెట్టి. ఇవైతే వడ్రానాలు. ఇలాంటి బొడుపులు బొడుపులు వస్తే మీకు ఇష్టమైన ఇలా పిచ్చకడం నాకైతే మాత్రం భలే అనిపిస్తుంది. సర్లే, చూపించాలనుకుంది ఒకటి, చేసే పని ఇంకోటి కదా. ఏంటో వాటిని చూడంగానే టెంప్ట్ అయిపోతాను అనమాట నేను, పిచ్చికేస్తే పనిలోనే ఉంటాను. ఇవైతే రెండు వచ్చినాయి. వీటి కాస్ట్ ఎంత అనేది నేను స్క్రీన్ పైన ఇస్తానులేండి, ఎందుకంటే సరిగ్గా క్లారిటీ లేదు. ఈ పార్సిల్ వచ్చి కూడా 3 రోజులు అవుతుంది, అప్పటి నుంచి నేను ఓపెన్ చేయలేదు. లింకులు విడిగా ఇచ్చినట్టున్నారు, కింద పడిపోయినాయి, లింకులు విడిగా ఇచ్చారు. ఓకే, ఒకటేమో Gold colour, ఇంకోటి వచ్చేసేమో వైట్.
షైనింగ్ కూడా బాగుంది కదా. మీకు ఎలా అనిపించింది? నేనైతే డ్రెస్సుల మీదకి అని చెప్పేసి అయితే తీసుకున్నాను అనమాట. ఇంకో సెట్ మా ఫ్రెండ్ ఆర్డర్ పెట్టింది, అందుకే ప్యాకింగు ఓపెన్ చేసేటప్పుడు తెలియలేదు నాకు. ఇది డ్రెస్ కదా, దీని మీదకి ఇలా పెట్టుకుంటే బెల్ట్ లాగా క్రాస్ వచ్చింది కదా. ఎలా ఉంది? బాగుంది కదా, దీనికే వచ్చినట్టుగా అనిపిస్తుంది కదా. క్వాలిటీ అయితే మాత్రం సూపర్ ఉంది, చాలా బాగా వచ్చింది. నా నడుము పెట్టుకున్నా కూడా సరిపోయింది. నాదైతే XXL size, XXL వాళ్ళకే సరిపోయింది అని అంటే ఇంక అర్థం చేసుకోవచ్చు. చైన్లు కూడా చాలా బాగా వచ్చినాయి, బాగుంది క్వాలిటీ అయితే మాత్రం రెండు బాగున్నాయి. ఇదేమో వైట్ కలరు, ఇదేమో గోధుమ కలరు, రెండు కలర్లు వేరు వేరు కానీ సేమ్ డిజైన్ అనమాట. డిజైన్ అయితే మాత్రం క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేనైతే క్వాలిటీకి 100కి 100 వేసేస్తాను. ఆ కాటన్ దానికి కూడా, ఆ క్లాత్కి కూడా 100కి 100 వేసేస్తా మార్కులు అయితే, అంత బాగా వచ్చింది. ఇదేమో మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయికి జ్యువెలరీ ఆర్డర్ పెట్టమంటే పెట్టాను. క్వాలిటీ బాగుంటేనే ఉంచు, బాగోకపోతే రిటర్న్ పెట్టేసి అని అంది. తను ఉండదు, తను పనికి వెళ్ళిపోద్ది అనమాట. ఇక ఏ పార్సల్ అయినా సరే ఆర్డర్ పెట్టింది అంటే ఇక్కడ డ్రెస్కే వస్తాయి. అందుకే ఒక్కోసారి ఓపెన్ చేసి వీడియో తీస్తాను, ఒక్కోసారి ఓపెన్ చేయను అనమాట. శారీస్ కూడా తను పెట్టుకునేవే ఎక్కువ శాతం, కానీ నేను కట్టి పోజులు పెడతాను. ప్యాకింగ్ ఏంట ఈ బుడపలు రాగానే టెంప్ట్ అయిపోతా, వచ్చేసేస్తా. చూడండి టక్క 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 ఉంటాయి, ఎంత బాగా ఉంటాయో. ఎక్కువ నేను అనుకో ఎక్కి ఎగిరెగిరి తొక్కుతాను, ఎందుకంటే ఒక్కోటి పిసకడానికి టైం పట్టిద్దని. దీనికి ఓపెన్ ఎట్టుంది ఫస్ట్ ఒకటి చూపిస్తాను. రెండు వచ్చినాయి అనమాట ఒకే దాంట్లో, డబుల్ సెట్ ఆర్డర్ పెట్టింది. ఓయమ్మ చాలా పెద్దగా వచ్చినాయి. ఇది నెక్లెస్ మోడల్, సిల్వర్ అనమాట, Gold కాదు సిల్వర్. స్టోన్స్ ఇవన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి రావడానికి అయితే మాత్రం. పెట్టి చూపిస్తా ఎలా ఉంది. శారీ మీదకైతే కరెక్ట్గా సెట్ అవుతుంది.
అంతా చిన్న చిన్న స్టోన్స్తో చాలా బాగా వచ్చింది. అన్ని స్టోన్సే, వైట్ స్టోన్స్ బాగా వచ్చిందనమాట. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఓకే, క్వాలిటీ బాగుంది. కానీ వెనక చైన్స్ ఇస్తే బాగుండేది. ఇప్పుడు దేనికి కూడా చైన్స్ ఇవ్వట్లేదు. అది నక్లీసు. ఇంకోటి వచ్చేసేమో చెవులీలు, పాపిడి చైను అవి కూడా అన్నమాట. ఇది పాపిడి చైను, ఇది పాపిడి చైను. శారీ కట్టుకొని ఉంటే పెట్టుకొని మరీ చూపించేదాన్ని. ఎలా ఉంది? బాగుందా? శారీ మీదకైతే సెట్ అవుతుందిలేండి, బాగానే ఉంది. మీరు కూడా చూడండి, నేను చూడటమే కాదు. ఎందుకంటే చూసి బాగుంటేనే కదా తీసుకునేది, బాగోకపోతే తీసుకోవద్దు. ఓకే, అంతా వైట్ స్టోన్స్. నచ్చింది నచ్చింది, ఇది కూడా నచ్చింది నాకు. ఇప్పుడు వచ్చేసి ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్స్ మాత్రం కొంచెం పెద్దగా కనిపిస్తున్నాయి. ఇది ఒక్కటి కొంచెం చిన్న సైజ్ ఇచ్చుంటే బాగుండేది. ఇయర్ రింగ్స్ ఇవి కూడా స్టోన్స్ ఏను. వెనకైతే ఇదేంటి, ఓహో దీనికి పైకి పోయింది అంతే. దీనికి ఉండి దీనికి లేదనుకోమాకండి గబుక్కున. వెనక ఇలా గుండీలు. ఓకే, శారీ కట్టుకున్నప్పుడైతే యూస్ చేసుకోవచ్చు, బాగుంటుంది. వీలైతే శారీ కట్టి కూడా చూపిస్తాను నేను, ఎందుకంటే మా ఫ్రెండే కదా, పెద్దగా ఫీల్ అవ్వదులే, ఏమనుకోదు. నేను తన చీరలైనా డ్రెస్సులైనా వేసుకొనే చూపిస్తాను. ఓకే, నీ బాగుంటేనే ఉంచు, బాగోకపోతే రిటర్న్ పెట్టేసి అంటది. ఒక్కోసారి చూడను కూడా చూడదు పాప. నాకు బాగుంటేనే ఉంచానంటది, నాకు నచ్చితే తనకు నచ్చినట్టే ఫీల్ అవుతుంది. ఇంత నమ్మకంగా ఎవరు ఉంటారు కదా ఫ్రెండ్స్. ఇది ఇంకొక సెట్ సింపుల్గా వచ్చిందనమాట. ఇది కూడా స్టోన్సే, వైట్ స్టోన్స్, మొత్తం వైట్ స్టోన్స్. అబ్బా నైట్ అయితే ఉంటుంది భలే జిగేలు జిగేలు జిగేలమంటారు నైట్ అయితే మాత్రం. ఏమన్నా సెమ్కీ శారీస్ కట్టుకొని నేను మొన్న చూపించాను కదా సెమ్కీ శారీస్ అని చెప్పేసి, ఆ శారీస్ మీదకైతే మాత్రం బాగా సెట్ అవుతాయి. దీనికి కూడా పాపిడి చైన్ వచ్చింది. ఇవంతా వీడియో లెంత్ అయిపోతుందని అనుకుంటారేమో ఒకవేళ. అమ్మా ఇంట్లో అబ్బ తీసేస్తుందండి. ఇంక పాపిడి చైన్ ఇంకోటి దీని మీదకి, ఇది కూడా బాగుంది కదా. అంతే, ఆడవాళ్ళం అంటేనే కంటికి నచ్చినవన్నీ బాగున్నాయి అనిపిస్తూ ఉంటుంది. వీలైతే వీడియో తీస్తాను శారీ కట్టుకొని.
ఇప్పుడు కాదులే, 2-3 రోజుల్లో వీడియో పెడతాను. మీకు ఎంతమందికి నచ్చినాయి అనేది చెప్పండి. మీకు బాగున్నాయి అని అనుకుంటే అప్పుడు శారీ మీద పోజ్ పెడతాను నేను. ఇవి ఇయర్ రింగ్స్, అవి వేరు కదా, ఇవి వేరు. ఇవి చిన్నదాని మీదకి. ఇవైతే కేకున్నాయి, నిజంగా బాగున్నాయి చూడండి. కరెక్ట్గా సెట్ అవుతాయి ఎవరికైనా కూడా, చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా. వీటి కాస్ట్ వచ్చేసి 535 ఏమో. రేట్లు అనేది కరెక్ట్గా ఉండట్లేదండి, అప్ అండ్ డౌన్ అవుతూ ఉన్నవి. బాగుంది క్వాలిటీ అయితే. ఓకే అండి, బాయ్ బాయ్. ఫోన్లు ఇంకా ఆగట్లేదు, చేస్తూనే ఉన్నారు జనాలు, కస్టమర్స్. ఎందుకంటే వాళ్ళకి రిప్లై ఇవ్వకపోతే ఇక నా బుద్ధులు తిడతా ఉంటారు. ఓకే అండి, bye bye, see you, tata. మీకు నచ్చినాయి అనుకుంటే కనుక వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. మీషో ఈ జ్యువెలరీ అయితే ఉన్నాయో అవి తీసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి. లింక్ కావాలంటే షేర్ చేస్తాను.